హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మాకైతే వారం నుంచి అయితే అస్సలు కాసేపు కూడా టైం అనే గ్యాప్ అనేది ఇవ్వకుండా వర్షం అయితే బాగా పడుతుందండి. వర్షం మాత్రం బాగా పడుతుంది. నీళ్ళు కూడా ఫ్లాట్లోకి నీళ్ళు కూడా వచ్చేసి అసలు నిండా వచ్చేసాయి నీళ్ళు కూడా. నేనైతే పందిరైతే వేసుకున్నాను చెట్లు వేద్దామని, ఇది కూడా పడిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఈ వర్షానికి కొంచెం వేడివేడిగా ఏమన్నా తింటే బాగుండేది కదా. ఇప్పుడైతే మనం బజ్జీలు అయితే వేసుకుందాము. వాము ఆకులు అయితే ఇట్లా కట్ చేసుకోండి. కొంచెం కాడలు ఉండేటట్టుగానే తీసుకొచ్చుకోవాలి. ఇట్లా కట్ చేసుకుంటే సరిపోయింది. ఇట్లా కట్ చేసుకున్న ఆకులు అయితే ఒక 4-5 ఆకులు అయితే అట్లా తుంచుకుంటున్నాను నేను. ఇట్లా తుంచేసుకొని ఈ ఆకులు అనేది చక్కగా కట్ చేసుకుందాం. సన్నగా మన ఆనియన్స్ కట్ చేసుకున్నట్టు సన్నగా కట్ చేసేసుకోండి. అట్లా కట్ చేసుకుంటే ఈ వీటితో కానీ మనం బజ్జీలు వేసినా తిన్నా కానీ గ్యాస్ ఫామ్ అవటం అట్లా ఏమి ఉండదండి. చాలా సింపుల్గా ఉండిద్ది, అసలుకి బాగుండిద్ది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా. గ్యాస్ ఫామ్ అవటం, కడుపులో మంట కానీ అట్లా ఏమి ఉండదు. ఈ వామాకు కట్ చేసుకున్న వామాకులు, ఆనియన్స్, సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ వేసిన తర్వాత కొంచెం వామ్ అయితే వేసుకుందాము. వామ్ కూడా కొంచెం వేసేసుకొని ఈ మొత్తం కలిపేసుకుందాము. ఊరికే అట్లా జస్ట్ అట్లా కలిపేయండి. కలిపేసిన తర్వాత ఇది కలిపేసి పక్కకు పెట్టేసిన తర్వాత మిరపకాయలు అయితే వేసుకుంటున్నాను నేను. ఇవి అయితే బజ్జీ మిరపకాయలు అయితే కాదు, ఇంట్లో ఉండే మిరపకాయలతోనే బజ్జీలు అయితే వేసుకుందాము. చాలా బాగుంటాయి. ఇవి కొంచెం లావుగానే ఉన్నాయండి మిరపకాయలు అనేవి. లోపల గింజలన్నీ తీసేస్తున్నాను నేను. నేను తీసుకున్న మిరపకాయలు ఒక 5 మిరపకాయలే తీసుకున్నాను నేను. గింజలన్నీ తీసేసుకోవాలి. ఇట్లా గింజలన్నీ తీసేసుకోండి. ఇట్లా గింజలన్నీ తీసిన తర్వాత మనం ఇప్పుడు స్టఫింగ్ అయితే పెట్టుకుందాము. ఇందాక ఆనియన్స్, వాముకు ఇవి ఉన్నాయి కదా, ఇవైతే స్టఫింగ్ అయితే పెట్టేసుకోండి. ఇట్లా పెట్టేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఇది స్టఫింగ్ ఏదైతే ఉందో అది మొత్తం కరెక్ట్గా పెట్టేసుకోండి. బయటికి అట్లా ఏమి లేకుండా మొత్తం చక్కగా మనం ఎంతవరకు పట్టిద్దో అంతవరకు ఫిల్ చేసేసి పక్కకు పెట్టేసుకోండి. అట్లా పక్కకు పెట్టేసిన తర్వాత చూసారు కదా, ఇట్లా పక్కకు పెట్టేసేసి ఇప్పుడు పిండి అయితే కలుపుకుందాము. వామ్ అయితే ఒక అర స్పూన్ అయితే వేసుకున్నాను నేను. వాము వేసిన తర్వాత సాల్ట్ కూడా వేసుకోండి, తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఒక పావు టీ స్పూన్ కన్నా తక్కువ వంట సోడా కూడా వేసేసుకొని ఈ మూడు కలిపిన తర్వాత ఒక కప్పు నిండా శనగపిండి అయితే వేసుకుంటున్నాను నేను. శనగపిండి వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ అయితే కలుపుకుందాము. దీంట్లో మనం కారం కూడా వేసుకోవచ్చండి. నేనైతే కారం అయితే వేయట్లేదు.
మొత్తం ఇట్లా కలిపేసుకోండి. వాటర్ అయితే కొంచెమే వేసుకోండి, చూసి తర్వాత అయినా వేసుకోవచ్చు. మరి అంత పలుచగా ఉన్నా కానీ మనకి ఆయిల్ అనేది లాగేస్తే, గట్టిగా ఉన్నా కూడా మరి అంత బాగోదు. అందుకని మీడియంగా చక్కగా మంచిగా కలుపుకోవాలి బజ్జీల పిండి అనేది. చూసారు కదా, ఇట్లా కలుపుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు ఈ పిండి అయితే పక్కకు పెట్టేసుకుందాం. పక్కకు పెట్టేసిన తర్వాత స్టవ్ మీద ఆయిల్ కూడా పెట్టానండి. ఆయిల్ పెట్టేసేసి ఇట్లా మిరపకాయలు తీసేసి ఒక కొంచెం మిరపకాయ అనేది మనకు కనిపిస్తూ ఉండాలి. అట్లా కనిపిస్తూ ఉంటేనే మనకి లోపల మిరపకాయ కూడా మంచిగా ఫ్రై అయ్యిద్ది. ఇప్పుడైతే కాగిన ఆయిల్లో ఈ బజ్జీలు అయితే వేసేసుకుందాము. ఇట్లా బజ్జీలు మొత్తం వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందామండి. ఇట్లా కలిపేసేసి చూసారు కదా, మిరపకాయలు అయితే మంచిగా ఫ్రై అయినాయి మనకి. అందుకే సగం మిరపకాయ అనేది కనిపిస్తూనే ఉండాలి మిరపకాయ బజ్జీలకి. లో టు మీడియం పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. మనకి 60% 70% ఫ్రై చేసి పక్కకు పెట్టేసుకొని మళ్ళీ లాస్ట్లో కూడా కొంచెం ఆయిల్లో వేసుకుంటే చాలా బాగుంటాయి. అప్పటికప్పుడే వేడిగా తినొచ్చు మంచిగా. ఇప్పుడైతే మంచిగా ఫ్రై కొంచెం కలర్ వచ్చిన తర్వాత తీసేద్దాము. ఇప్పుడైతే ఇవన్నీ తీసేద్దామండి. తీసేసి పక్కకు పెట్టేసుకుందాం. పక్కకు పెట్టేసిన తర్వాత వామాకుతో వేసుకుంటున్నాం కదా మెయిన్, ఇట్లాగే వామాకుతోనే ఇట్లా కాడ పట్టుకొని వేసేసుకోండి. మంచిగా మనకి ఇవి ఉంటాయి కదా, మనం ఉల్లగడ్డతో చేస్తాం కదా, సేమ్ అట్లాగే వస్తాయి, రౌండ్గా వస్తాయి. కానీ టేస్ట్ మాత్రం ఇవే బాగుంటాయండి వాటికన్నా. కానీ మంచిగా పొంగిద్ది కూడా పిండి మంచిగా కలుపుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుండిద్ది మనకి. చక్కగా ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. తీసి ప్లేట్లోకి అయితే వేసేసుకొని ఇంకా రెండు అయితే వేసేసుకుందాము. ఇంకా రెండు వేసుకుంటే సరిపోయిద్ది. ఇవి కూడా తీసేసుకుందామండి. తీసేసుకొని మనం ఇందాక మిరపకాయలు బజ్జీలు ఉన్నాయి కదా, మిరపకాయ బజ్జీలు, అవి కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసేసి ఆయిల్లో స్టవ్ ఆపేద్దాము. స్టవ్ ఆపేసేస్తే మన మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. మనకి వేడి వేడిగా మిరపకాయ బజ్జీలు, వామాకు బజ్జీలు టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇవైతే చక్కగా మనం కట్ చేసేసుకొని మనం ఆనియన్స్ కొంచెం లెమన్ పిండుకుంటే కొంచెం సాల్ట్ కారం వేసుకొని చాలా అంటే చాలా బాగుండేది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మాకైతే బాగా వర్షాలు పడుతున్నాయి కదా, వర్షానికి ఏదన్నా తింటే బాగుండు అనిపించినప్పుడు ఇట్లా బజ్జీలు పకోడీలు ఇట్లాంటివి అయితే వేసుకొని తినచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది వర్షానికి అయితే. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ బాయ్ అండి.